హాయ్ అండి అందరికీ, welcome back to Raja Manju vlogs అండి. సో నేను ఇలా డబల్ పాదం పైన piping ఎలా వేయాలి అనేది చెప్తున్నాను. One and half inch cloth తీసుకున్నానండి, క్రాస్ పైప్ క్రాస్ పీస్ తీసుకున్నాను. చూసారా, నేను ఇట్లా డబల్ పాదం పైన చెప్తున్నాను. మనం సూది దింపినప్పుడు ఒక్క సైడు సందు ఉంటుందండి, ఆ సందులో నుంచే మనం piping thread తీయాలి. చాలా సన్నగా బాగా వస్తుందండి. నాకేమిటంటే వీళ్ళు కొంచెం లావు thread వేయమన్నారు, నాకు కొంచెం కనిపించాలి అని అనేసి, అందుకనేసి నేను కొంచెం పెద్ద థ్రెడ్డే పెట్టుకున్నాను. మీరు సన్నది ఎంత సన్నగైనా తీసుకోవచ్చండి డబల్ పాదం పైన. చాలామంది రాదు అని అంటారు, ఎందుకు రాదో నాకైతే అర్థం కాదు. చాలా బాగా వస్తుందండి. ఎవరో ఎందుకు మా ఫ్రెండే అంటుందండి, నువ్వు డబల్ పాదం పైన ఎలా వేయగలుగుతున్నావు, నాకైతే రావట్లేదు, నేను ట్రై చేసినా కూడా నాకు రావట్లేదు, అది ఎలా అని చెప్పిందండి. సో తన కోసమే నేను ఇలా ఈ వీడియో మళ్ళీ నేను ట్రై చేసి చెప్తాను, తనకి చెప్తున్నాను. నా మిషన్కి వచ్చేసి సింగిల్ పాదం అసలే పట్టదండి. సో నేను చాలాసార్లు ట్రై చేశాను, ఎందుకంటే నా సింగిల్ పాదం ఎందుకు పట్టలేదు, పట్టిన పెట్టినప్పుడల్లా సూది పక్క దిగిపోవడము లేదంటే ఇరిగిపోవడము, దాని మీద పడి చాలా రిస్క్ వచ్చేదండి నాకు. సో అందుకని ఎందుకు నేను ఇలా చేయకూడదు డబుల్ పాదం పైన, నాకు ఎందుకు రాదు అనే చిన్నదాంతోనే నేను ట్రై చేశాను. ఫస్ట్ blouse అయితే నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. తర్వాత నెక్స్ట్ blouse నుంచి నేను అసలు పైపింగే ఫుల్, నా దగ్గర పైపింగ్సేనండి, ఎక్కువ పైపింగ్సే వేసుకునేవాళ్ళు. నార్మల్ పాదంతోనే ఇలాగే వేసేదాన్ని. అందరూ నార్మల్గా piping మార్చే వేస్తారు అని అనుకుంటున్నారు. సో నేనైతే ఏం మార్చనండి. నేను మళ్ళీ మొన్న మిషన్కి నేను మొన్న రిపేర్ వచ్చిందండి నా మిషను. సో నేను బయటికి తీసుకెళ్ళినప్పుడు నాకు నేను ఆ అంకుల్ని అడిగాను, ఇట్లా నాకు సింగిల్ పాదం పడట్లేదు అంకుల్, ఎలా ఏంటి అని అడిగితే, సో ఆ అంకుల్ నాకు ఇట్లా చేయించాడు, పాదం పట్టేటట్టు చేయించాడు. ఆ పాదానికి కొంచెం క్లాత్ అది పెట్టి, కొంచెం క్లాత్ అంటే క్లాత్ కాదండి, పేపర్ పెట్టి గమ్మేసి అటాచ్ చేసి దాన్ని మళ్ళీ గట్టిగా అయ్యేటట్టు అది ఏందో మంట మాతో పెట్టి చేసి ఇచ్చాడండి. సో నాకు ఇప్పటి నుంచి పాదం పడుతుంది, కానీ నేను ఇంతవరకు ఒక్కసారి కూడా దాన్ని వాడలేదు. నెక్స్ట్ టైం మీకు ఇది కూడా రాలేదంటే నేను సింగిల్ పాదం పైన చెప్తాను చూడండి, ఎంత బాగా వస్తుందంటే డబుల్ పాదం పైన. నేను మళ్ళీ piping మార్చుకో పాదం మార్చుకోవాలంటే ఇది దాన్ని మార్చి దీన్ని మార్చాలంటే ఇంత టైం వేస్ట్ అనిపిస్తుంది నాకు. నాకు అది అలా అలవాటు అయిపోయిందనేసి నేను ఇలాగే చేస్తున్నాను. చాలామందికి నాకు తెలిసి ఇలాంటి ప్రాబ్లం ఉండుంటుంది చిన్న మిషన్ ఉన్న వాళ్ళందరికీ, ఎందుకంటే సింగిల్ పాదాలు కొన్ని పడతాయి కొన్ని పట్టవండి. సో ఇలా మనం వేసుకోలేము సింగిల్ పాదం, బయట తెచ్చుకొని కూడా మనం వేస్ట్గా పోగొట్టుకోవాలి. అసలు చూసారా ఎలా వస్తుందో, సన్నగా వస్తుంది చూసారా. ఆవిడ కొంచెం సన్నగా వద్దు, నాకు కొంచెం లావుగా కావాలమ్మా piping, కొద్దిగా లావుగా వేయి, సన్నగా అసలే వేయొద్దు అని అని చెప్పింది. అందుకే చూసారా నేను కొంచెం లావు thread పెట్టాను. ఇలా చూసారా నేను మళ్ళా పైపు గుడ్డకి ఇంకో పక్క స్టిచ్ కూడా వేయట్లేదండి. మూలలు ఇలా ఎత్తుకుంటూ తిప్పుకోవాలండి, మధ్యలో మళ్ళీ కట్స్ పెట్టుకోవాలి. కట్స్ మిస్ అయిపోయాయి. కట్స్ పెట్టుకొని నేను చూసి నేను చెప్పిన విధంగా మడుచుకొని ఒక స్టిచ్ చేసేసుకోవడమేనండి. చూడండి నీట్గా చాలా బాగా వస్తుందండి blouse.
నార్మల్ పాదం పైన కుట్టినట్టే అసలు అనిపించదండి. పాదం మార్చి మనం piping వేసారా అని అనిపించే అంత బాగా వస్తుంది. చూడండి అసలు ఇది ఇలా కూడా మీకు రాలేదు అంటే నాకు కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను సింగిల్ పాదం మీద ఆ పాదం కూడా ఈసారి నేను చూపిస్తాను. చూపించి నేను మీకు ఇలా చేశాడు అంకుల్ అని, చాలా నీట్గా చేశాడండి ఆ పాదం అయితే. సో దీన్ని మళ్ళీ ఇంకేం చేయొద్దమ్మా, దీన్ని ఇలాగే పెట్టుకో బాగుంటుంది అని చెప్పి చెప్పాడు. నాకు అప్పటి నుంచి నేను అట్లే పెట్టుకున్నాను. కానీ ఒక్కసారి కూడా వేయలేదండి. వెయ్యాలి, ట్రై చేయాలి. నేను కూడా ట్రై చేసి చూపిస్తాను. పాదం మార్చేంత అవసరం నాకు రాలేదు, ఎందుకంటే నాకు ఇది సరిపోతుంది. ఎక్కువ కట్ వర్క్లు ఎప్పుడన్నా వచ్చితేనే నేను పాదం మారుస్తాను. కట్ వర్క్స్కి కూడా మెయిన్ ఇలాగే తిప్పేదానికే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ రానోటికి మాత్రమే నేను మార్చేది. ఇదేనండి, ఇంతే. చూడండి నీట్గా blouse ఎంత బాగా వచ్చేసిందో piping. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఊరికే వీడియోలు చూసే కంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మంచిది కదా, మాకు కూడా మోటివేషన్లా ఉంటుంది.